అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఎక్కడ అభివృద్ధి చేయలేదు మీడియా సమావేశంలో నగర మేయర్ మహమ్మద్ వసీం విమర్శలు అనంతపురం జిల్లా కేంద్రంలో నగరపాలక సంస్థ కార్యాలయం నందు మేయర్ మహమ్మద్ వసీం మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా మేయర్ మహమ్మద్ వసీం మాట్లాడుతూ నిన్నటి రోజున అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ టెక్కో ఇళ్ల నిర్మాణాన్ని అధికారులతో కలిసి పరిశీలించటం జరిగిందని అయితే అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ వారం రోజుల్లో రెండు రోజులు మాత్రం అనంతపురంలో ఉండి ఏదో నగరాన్ని తానే అంత అభివృద్ధి చేస్తున్నట్లు రెండు రోజుల పాటు హడావిడి చేసి మిగిలిన ఐదు రోజులు కనపడకుండా వెళ్లిపోతున్నాడని గత వైసీపీ ప్రభుత్వంలోనే వేగంగా నిర్మాణం చేపట్టడం జరిగిందని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే పనులు సరిగా జరగటం లేదని ఎమ్మెల్యే ప్రతి దాంట్లోనూ కమిషన్లు కావాలని కాంట్రాక్టర్ను బెదిరించడంతో ఎవరూ కాంట్రాక్ట్ పనిచేసేందుకు కూడా ముందుకు రావటం లేదని ముఖ్యంగా నగరంలో రోడ్లు అధ్వర్ణంగా ఉన్నాయని కాంట్రాక్టర్లను ఎన్నిసార్లు రోడ్డు వేయాలని చెప్తున్నా రోడ్డు వేస్తామని మెటీరియల్ అంతా తోలుకొని కూడా పనులు చేయకుండా కాంట్రాక్టర్లు భయపడుతున్నారని ఇటువంటి అడ్డంకులు సృష్టిస్తున్న ఎమ్మెల్యే ఏమి అభివృద్ధి చేస్తాడో ప్రజలకు సమాధానం చెప్పాలని మేయర్ మహమ్మద్ వసీం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పై పలు విమర్శలు చేశారు ఈ సమావేశంలో చింతకుంట మధు కమల్ భూషణ్ శ్రీరాములు పలువురు వైసీపీ నేతలు పాల్గొన్నారు మీడియా మిత్రులకు కూడా నమస్కారం ముందుగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే నిన్నటి రోజున మనం చూసుకుంటే ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఏదో హడావుడిగా హైదరాబాద్ నుంచి వచ్చి టిట్కోయిలకు సంబంధించి అక్కడ వెళ్ళి ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది దాదాపుగా మనం చూస్తున్నాం ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా పదహారు సిక్స్టీన్ మంత్స్ అవుతుంది ఈ పదహారు నెలలలో దాదాపుగా మూడోసారు నాలుగో సార్లు అక్కడ వెళ్ళడం అక్కడ వెళ్ళడం ఒక ఆరు ఒకసారి వెళ్తున్నారు వెళ్ళి నేను ఇంకా వచ్చే ఆరు నెలల్లో మీకు పేదలందరూ కూడా ఇల్లు అప్పగిస్తా అని చెప్పి హామీ ఇచ్చి రావడం కూడా గతం నుంచి కూడా మనం చూసుకుంటూ వస్తున్నాం నేను ఒకటే ఒకటి ప్రశ్నిస్తున్నా అధికారం మీద ఉంది చెప్పిన మాటపై మీరు ఎందుకు నిలబడడం లేదు మార్చ్ పోయినసారి ఎప్పుడో అది కూట అధికారంలో రాగానే ఓ రెండు నెలలకి అక్కడ పోయినారు మళ్ళా ఆ తర్వాత సెప్టెంబర్లో పోయినారు మళ్ళా మార్చ్ అంటారు మార్చ్ తర్వాత మళ్ళా సెప్టెంబర్ అంటారు మళ్ళా ఇప్పుడుకెళ్ళి మళ్ళీ మార్చ్లో మీకు ఇల్లులన్నీ మీ పేదలకు ఇస్తాం ఇస్తామంటున్నారు నేను ఒకటే ఒకటి చెప్తున్నా ఇంకోటి గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంతా నాశనం చేసినారు ఏ ఒక్క ఇల్లు పేదలకి ఇవ్వలేదని చెప్పి కూడా మాట్లాడడం జరుగుతుంది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అప్పుడు మీరు కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఆ ఇల్లు టిక్కు ఇల్లు దాని తర్వాత ఎన్నికలు రావడం ఎన్నికల తర్వాత వైసీపీ ప్రభుత్వం రావడం వైసీపీ ప్రభుత్వం వచ్చినాక కరోనా పరిస్థితి రెండేళ్ళు కరోనాగా ఉంది ఆ రెండు సంవత్సరాలు కరోనా అయిన తర్వాత కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగిందట కేవలం రంగులు మాత్రమే వేసినామని చెప్పి అక్కడ కూడా వాస్తవాలు మాట్లాడుతున్న విషయం కూడా ఒకసారి ప్రజలందరూ గమనించాల ఈరోజు ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను పదహారు నెలలు అయింది ఈ పదహారు నెలల కాలంలో మీరు ఏ ఒక పిల్లన అక్కడ వేసినారా పెట్టారా గత ప్రభుత్వంలో ఒక కిటికీ కూడా వేయలేదు ఒక మురుగు కాలం కూడా వేయలేదని చెప్పి ఎమ్మెల్యే గారి నిన్న వైసీపీ పైన విమర్శించడం జరుగుతుంది కిటికీ కావచ్చు మురుగు కాలం కావచ్చు అది ఎండింగ్ స్టేజ్లో వేయడం అనేది ఆయనకి తెలుసు లేదో అది కూడా తెలుసుకోవాలని తెలియజేస్తున్నాను పదహారు నెలల కాలంలో ఒక పెళ్ళైనా మీరు పెట్టినారు అక్కడ నేను దానికి చూటుగా అడుగుతున్నాను అదేవిధంగా చూసుకుంటే వచ్చే మార్చి నాటికి రెండు వేల మూడు మూడు వందల ఇల్లులన్నీ కూడా నేను పేద ప్రజలకు అందిస్తామని చెప్పడం జరుగుతుంది మీరు వచ్చే నెల మార్చికి రెండు వేల మూడు వందలు ఇల్లుస్తే మేమే మీకు సన్మానం కూడా చేస్తాం ఖచ్చితంగా మేము అభినందిస్తాం కూడా మీ ఆరు నెలల కాలంలో ఈ పనులన్నీ పూర్తి చేయించి పేదలకన్నీ ఇల్లు అంది అందిస్తే ఖచ్చితంగా మేమే ప్రెస్ మీట్ చెప్పి కూడా మీకు అభినందన కూడా తెలియజేస్తాము కూడా నేను గట్టిగా చెప్తున్నాను ఇంకా అనేక అనేక పనులు కూడా ఉన్నాయి దాంట్లో రోడ్స్ వేయడం కానివ్వండి డ్రైన్స్ వేయాలా ఎస్టీపీకి సంబంధించి మెషినరీస్ ఇన్స్టాల్ చేయాలా సబ్స్టేషన్ సంబంధించి కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్నాయి టైల్స్ వేయాలా అదేవిధంగా పెయింటింగ్స్ చేయాలా కబోర్డ్స్ వేయాలా లైట్లు వేయాలా ఎలక్ట్రిక్ వర్క్స్ చాలా పనులు ఉన్నాయి దాంట్లో మీరు చేపిస్తామంటే కదా ఖచ్చితంగా మేము అభినందిస్తామని కూడా తెలియజేస్తున్నాను అదేవిధంగా గతంలో వైసీపీ నాయకులు ఇరవై వేల నుంచి యాభై వేల రూపాయలు తీసుకొని పేర్లు మార్చి వేరే వాళ్ళకి ఇచ్చినామని చెప్పి ఎమ్మెల్యే చెప్తున్నారు ఆ లిస్ట్ బయటికి అండి అధికారం మీదే కదా ఇప్పుడు ఉండేది ప్రభుత్వం మీదే ఉండేది ఊరికే అవాస్తవాలు మాట్లాడేది ప్రజలకు మభ్య పెట్టే మాటలు మాట్లాడితే మాత్రం మేము అనేక సార్లు చెప్పడం జరిగింది మీకు ఏదైనా కూడా వాస్తవాలు మాట్లాడండి మేము మేము కూడా దానికి స్వీకరిస్తాం తప్ప మీరు ఏవో అవాస్తవాలు మాట్లాడి డబ్బులు అన్నీ తినేసినారు వైసీపీ వాళ్ళు నాశనం చేసినారని చెప్తే మాత్రం మేము చూస్తూ ఊరుకున్నాం కూడా మీకు పదే పదే కూడా చెప్పడం జరుగుతుంది అదేవిధంగా చూసుకుంటే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పదహారు నెలలు అవుతుంది పదహారు నెలల్లో ఎమ్మెల్యే గారి అనేక హామీలు ఇవ్వడం జరిగింది ఎక్కడ వెళ్ళినా కూడా మేము అదే అభివృద్ధి కార్యక్రమాలు చేసేస్తాం ప్రొటెక్షన్ వాళ్ళని తీసుకొచ్చేస్తాం అండర్గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోతుంది అనేక రోడ్లు వేసాము అనేకటువంటివి కూడా చెప్పడం జరుగుతుంది ఈరోజు నేను ఇప్పుడు చెప్తున్నాను పదహారు నెలలు అయింది ఏ ఒక కార్యక్రమం అయినా మీరు చెప్పిందే పూర్తి చేసినారా కేవలం ప్రజలు మెబ్బ పెడుతున్నారు తప్ప ఏ ఒక్క క ఏ ఒక కార్యక్రమానికి పూర్తి చేయని విషయం కూడా ప్రజలన్నీ కూడా ఒకసారి గమనించాలని తెలియజేస్తున్నాను ఈరోజు మన నగరపాలక సంస్థలో చూసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈరోజు అనేక పనులను కూడా నదు ఆమోదించడం జరిగింది కానీ పనులు మాత్రం ముందుకు పోవడం ఏ ఒక్క పని కూడా ముందుకు సాగడం లేదు కాంట్రాక్టర్లు టెండర్లు వేసుకుంటున్నారు టెండర్లు వేసుకున్న తర్వాత కొంతమంది కాంట్రాక్టర్లు పనులు ప్రారంభిస్తే మరి కొంతమంది పనులు ప్రారంభించిన తర్వాత మధ్యలో ఆపేస్తున్నారు మరి కొంతమంది కాంట్రాక్టర్లు చూస్తే మేము పనే మొదలు పెట్టమంటున్నారు మరి కొన్ని చోట్ల చూస్తే కాంట్రాక్టర్లు మెటీరియల్ అంతా తోలిన తర్వాత ఈ కాలంలో మనం చూసుకుంటే తొమ్మిదో డివిజన్ పదకొండో డివిజన్లు చూసుకుంటే మెటీరియల్ అంతా తోలినారు కానీ ప్రజాప్రతినిధులకు సంబంధించిన కొంత మనుషులు అధికారులు చెప్పి ఆ పనులు చేయకూడదని చెప్పి అడ్డుకుంటున్నారంట ఇది ఎక్కడన్నా చూసినాం ఎంత దౌర్భాగ్య పరిస్థితి ఉన్నారంటే మన అనంతపురం నగరంలో అనేక కోట్ల రూపాయలు ఈరోజు ఆమోదించడం జరిగింది కానీ పనులు మాత్రం ఏ విధంగా ముందుకు పోయిన విషయం కూడా మనం ఒకసారి గమనించాల గతంలో మనం చూసుకుంటే వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి సహకారం అనంత వెంకటరామరెడ్డి గారి కృషితో ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కరోనా పోయినా కూడా పెద్ద పెద్ద పనులు గుత్తి రోడ్ కావచ్చు కానివచ్చు ఎన్టీఆర్ మార్క్ కావచ్చు టౌర్ క్లాక్ దగ్గర ఉన్నటువంటి ఫ్లైఓవర్ కేవలం పద్దెనిమిది నెలల్లో అనంత వెంకట్రామరెడ్డి గారు కాంట్రాక్టర్కి వెంటబడి ఖచ్చితంగా ఇది పని చేపించాలా ఇది చేపిస్తేనే మనకి ప్రజలకి ఇబ్బంది ఉండదు అని చెప్పి వెంటబడి ప్రతి ఒక్క కార్యక్రమం చేపిస్తే ఈరోజు పదహారు పదహారు నెలలు అవుతుంది ఏ ఒక్క కార్యక్రమం ఏ ఒక్క రోడ్ అయినా మీరు పూర్తి చేసినారని మేము అందరికీ తెలియజేస్తున్నాం కేవలం భూమి పూజలకు వెళ్ళడము ఏదో ఫోటోషూట్లకు వెళ్ళిన వెళ్ళినట్టు ప్రచారం చేసుకోవడం తప్ప ఏ ఒక కార్యక్రమం కూడా ముందుకు పోవడం విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని కూడా మేము అంటే తెలియజేస్తున్నాను అదేవిధంగా చూసుకుంటే ఊరు ఎక్కడ చూసినా గుద్దలు నిన్నటి రోజునే మనం చేయాలనుకున్నాను ఈ ప్రెస్ మీట్ ఇది కొంచెం వేరే పని వల్ల నిన్న చూస్తే మన సిపిఎం పార్టీ వాళ్ళు ఇక్కడ ఇక్కడే మున్సిపల్ ఆఫీస్ ముందరే వరిలు నాటడం జరిగింది ఎంత దౌర్భాగ్య పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు అధికారంలోకి వస్తేనే రాష్ట్రం అంతా గుంతలు లేకుండా చేస్తూ ఉన్నారు ఈరోజు అనంతపురం నడిబొద్దును చూసుకుంటే ఏ విధంగా గుంతలు ఉన్నాయి కూడా ఒకసారి గమనించాలా అధికారులకి కనపడడం లేదా లేదా ప్రజాప్రతిని పట్టించుకోవడం లేదో అర్థం కాని పరిస్థితి ఇది చూడండి కేవలం అదొక్కడే చూసినారు ఊరంతా గుంతలే ఉన్నాయి ఎక్కడ చూసినా అశోక్ నగర్ కావచ్చు అంబేద్కర్ భవన్లో కావచ్చు ఓటంలో కావచ్చు ఎన్టీఆర్ మార్క్ కావచ్చు ప్రతి ఒక్క చోట కూడా ఎక్కడ చూసినా గుంతలే ఊరంతా గుంతలు ఉన్నాయి చూడండి ఎక్కడ చూసినా గుంతలే ఉన్నాయి మీరు గుంతలు ఏపించలేకపోతున్నారు మాటలు చూస్తే పెద్దలతో మాట్లాడుతున్నారు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం మేము అన్ని చేసేసినాం అని చెప్పి చెప్తున్నారు మీరు ఫస్ట్ గుంతలు వేపిస్తే ప్రజల ఇబ్బంది నుంచి ఆ ఇబ్బంది నుంచి బయటపడతారని కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను అనేక మంది ప్రజలు టూ వీలర్స్లో పోయినప్పుడు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ఈ గుంతలతో చాలా ఇబ్బంది పడుతున్న విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనిస్తున్నారు మీ తొందరకి ఈ గుంతల విషయంలో చొరవ తీసుకెళ్ళాలని కూడా తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈరోజు చూసుకుంటే ఎన్ క్యాప్ సంబంధించిన పనులు నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ సంబంధించి కొన్ని పనులు చూసుకుంటే గతంలో మేము అనేక పనులు చేశాం ఆ ఎంత ఎక్కువ పనులు చేస్తామో వాళ్ళు ఎక్స్ట్రా బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఆ నిధులు దానికి సంబంధించి కూడా ఈరోజు పనులు ఆగినా అంటే కన్నా ఈరోజు కూటమి ప్రభుత్వంలో అధికార నిర్లక్ష్యమా లేదా ప్రజా ప్రతిని ప్రతినిధులకి నిర్లక్ష్యమా కూడా అర్థం కాని పరిస్థితి ఈరోజు రామ్నగర్లో అండర్ గ్రౌండ్ అండర్ బ్రిడ్జ్ కింద చూసుకుంటే కన్నా బ్యూటిఫికేషన్ కింద దాదాపుగా ఆరు నెలలు ఎనిమిది నెలలు అయింది భూమి పూజ చేసే ఎమ్మెల్యే గారు అది కూడా పని మొదలు పెట్టారు మొదలు ఆపేశారు సెకండ్ రోడ్లో చూసుకుంటే కన్నా ఒక రోడ్ అర్త్ వర్క్ చేసేసారు మూడు నాలుగు నెలలు అది ఆపేయడం జరిగింది హౌసింగ్ బోర్డులో కూడా పని స్టార్ట్ చేసినారు అది కూడా ముందుకు సాగని పరిస్థితి ఎన్ క్యాబ్ నిధులు అంటే స్పాట్లో ఉంటాయి మీరు పని పూర్తి చేస్తేనే ఫండ్స్ కూడా తీసేసుకోవచ్చు అప్పటికప్పుడు ఆ పనులు కూడా ముందుకు సాగడం లేదంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో అనంతపురం నగరం కూడా ఒకసారి గమనించాలా టూ థౌసండ్ ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ చూసుకుంటే కన్నా నాలుగు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలు శాంక్షన్ అయితే ఐదు వర్క్లు ప్రపోజ్ చేయడం జరిగింది అందులో రెండు పనులు వచ్చేసి అండర్ ప్రోగ్రెస్ ఉన్నాయి ఇంకా మూడు వర్కులు అండర్ టెండర్ స్టేజ్ ఉన్నాయి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకే ఇంకా టెండర్ స్టేజ్లో ఉన్నాయంటే కన్నా వీరు ఎంత నిర్లక్ష్యం వేస్తున్నారు కూడా ఒకసారి గమనించాలా ఇంకోటి చూసుకుంటే కన్నా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించి ఆరు కోట్ల డెబ్భై మూడు లక్షల రూపాయలుంటిగిన అమౌంట్ శాంక్షన్ చేస్తే ఇప్పటివరకు వర్క్స్ ఏమనేది కూడా ఐడెంటిఫై చేయకుండా ప్రపోజ్ చేయని దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు దీనికి కలెక్టర్ గారు చైర్మన్గా ఉంటారు కొత్తగా వచ్చారు కలెక్టర్ గారు దీనిపై దృష్టి సారించి పన్ను కూడా తొందరగా మొదలు పెట్టాలని చెప్పి నేను కలెక్టర్ గారిని కూడా కోరడం జరుగుతుంది ఎమ్మెల్యే గారు ఒకటే ఒకటి మాట అంటారు ఎప్పుడు ఎక్కడ ఏ ప్రోగ్రాం పోయినా హాస్పిటల్ పోయినా గతంలో హాస్పిటల్ అంతా నాశనం అంటారు ఇప్పుడు మీరు ఆర్ ఆరోగ్యశ్రీకి సంబంధించి నిధులన్నీ కేటాయిస్తే సక్రమంలో ఎవరు నాశనం చేసినారో అన్నీ తెలుస్తాయి గతంలో ఏ విధంగా మేము ఆరు అర్బన్ హెల్త్ సెంటర్స్ తీసుకురావడం జరిగింది సిడీ హాస్పిటల్ అభివృద్ధి చేశాం మూడు వందల కోట్ల రూపాయలతో ఎంసీహెచ్ బ్లాక్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది క్రిటికల్ కేర్ యూనిట్ ఇరవై కోట్ల రూపాయలతో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది ఇప్పుడు ఎవరు నాశనం చేసినారు ఇప్పుడు మేము నాశనం చేసినామో వీళ్ళు నాశనం చేసినారో ప్రజలకే తెలుసు టిట్కో ఇళ్ళ దగ్గర పోతే అక్కడ వైసీపీ ప్రభుత్వంలో నాశనం చేసినామంటారు తర్వాత ఎక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమాల్లో పూజకుపోయినా వైసీపీ గతంలో నాశనం చేసినారంటారు ఈరోజు అనంతపురం నగరం ఏ విధంగా నాశనం అవుతుందో కూడా అందరు తెలిసిన విషయమే ఈరోజు కబ్జాల గురవుతోంది అనంతపురం ఏ విధంగా గతంలో ఎప్పుడైనా నాశనం ఏంటంటే కబ్జాల గురైండేది ఎప్పుడైనా విన్నారా లేకపోతే ఈ కాలంలో పదహారు నెలల్లో ఎన్ని కబ్జాలు గురైన విషయం కూడా ఒకసారి గమనించాలి నేను ఇవి కొత్తగా కొత్తగా ఇప్పుడే రెండు మూడు జరిగిన సంఘటనలు చెప్తున్నాను నగర్లోని ఒకటి పార్క్ పక్కన ఉన్నటువంటి ఓపెన్ సైట్కి దాదాపుగా మా హయాంలో అంతా దాన్ని మేము కాపాడుకుంటూ వస్తే కొన్ని తెలియని వ్యక్తులు వచ్చేసి దానికి ఇది కాజీలను చూశారు మేము కలెక్టర్ దృష్టికి కమిషనర్ దృష్టికి టౌన్ ప్లానింగ్ దృష్టికి తీసుకెళ్లడంతో దాన్ని మేము ఆపే పరిస్థితి ఇప్పుడు అక్కడ ది స్ట్రైట్ బిలాంగ్స్ టు ఎంసీని కూడా వేయడం జరిగింది అదేవిధంగా శారదానగర్లోని ఒకటి కూటమి నాయకుల అండదండాలతో వారసులు ఉన్న కూడా ఉన్నా కూడా మరొకరి పేరుతో జీపీఏ చేయించి అది కాజాలని చూశారు అది కూడా ఇప్పటి వరకు అధికారులపైన చర్యలు తీసుకోలేకన్నా దీని వెనుక ప్రజాప్రతినిధులు ఉన్నారా కూటమి నేతలు హస్తం ఉన్న కూడా మనకు తెలియని పరిస్థితి అదేవిధంగా కోట్ రోడ్లో చూసుకుంటే కన్నా గుర్పేటలో మురుగుకాల స్కామ్ సంబంధించి కూడా అవి కూడా ఆక్రమిస్తున్నారంటే ఈరోజు ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో మన కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న కూడా విషయాలు మనం కూడా ఒకసారి గమనించాల దాన్ని కూడా మేము ఇప్పటివరకు అయితే ఆపినాం రాబోయే రోజుల్లో ఏం చేస్తారో మాకు తెలియదు అదే సంబంధించి ప్రజలు ప్రతి ఒక్కరికి గమనిస్తున్నారు రోడ్లు ఎందుకు వేయలేదు ఏమేమి జరుగుతున్నాయి కక్ష సాధింపుతో వీళ్ళు చేస్తున్నారా అని కూడా ప్రతి ఒక్కటి గమనిస్తుంటారు ఇవన్నీ కేవలం తాత్కాలికం మాత్రమే ప్రజలు ప్రతి ఒక్కరి గమనిస్తారు రాబోయే రోజుల్లో ప్రజలే మీకు పెద్ద గుణపాఠం చెప్తారని కూడా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది అదేవిధంగా చూసుకుంటే ఈరోజు మనం చూసుకుంటే ఎందుకు పన్నులు ముందుకు సాగడం లేదు ఏమన్నా అంటే కన్నా పాలకవర్గం మీదే ఉంది కదా కార్పొరేటర్ మీ వాళ్ళే ఉన్నారు మున్సిపాలిటీ అంతా మీదే మీరే ఎందుకు పని చేయడం లేదంటే మీరు అధికారులకు అనేక సార్లు చెప్పడం జరుగుతుంది కాంట్రాక్టర్లకు పిలిపించి కూడా పదే పదే చెప్పడం జరుగుతుంది కానీ పనులు మాత్రం ముందుకు పోవడం లేదు ఎందుకంటే దీని వెనుక కక్ష సాధింపుతో చేస్తున్నారా లేకపోతే మేము చెప్పిండే పనులు వాళ్ళకి ప్రజాప్రతినిధులు ఉండే కూటమి ప్రభుత్వానికి ఉండే ప్రజాప్రతినిధులు ఏమైనా అడ్డుపడుతున్నారో విషయం కూడా ప్రజలే గమనించాలని చెప్పి నేను మరో మరోసారి కోరుతున్నాను ఇంకో విధంగా కౌన్సిల్ సమావేశం కూడా తొందరలో ఏర్పాటు చేస్తాను నిన్నట్లే నిన్నటి రోజే కమిషనర్ గారితో గారితో కూడా మాట్లాడటం జరిగింది తొందరలో పది పది రోజుల్లో మేము ఆమోదించిన పనులన్నీ కూడా కౌన్సిలర్ పెట్టి తొందరగా ఆమించడం జరుగుతుంది ఎన్ని ఆమోదించినా కూడా ఈ పదహారు నెలల కాలంలో ఏ ఒక్క పని కూడా ముందుకు సాగుకోవడం చాలా బాధాకరం ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనించాలని కోరుతున్నాను